ఏదో చెప్తా అంతా ఇదే ఇదే నీ పరిపాలన ఇది ఏం పరిపాలన ఇది ఇంత అందమైన పరిపాలన ఇది ఎక్కడైనా అక్కడ ఏ దేశంలో ఉందా ఏ రాష్ట్రంలో ఉందా మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం వచ్చినప్పుడు నుంచి ఇదే ఎక్కడ చూసినా ఇదే నరకూడదు చంపుకోవడం ఇదే ఉంది కానీ మీరు పరిపాలన గాజులు గాజులు కోసి గాలి గాజలు గాలి కోసేసినారు ఇదే పరిపాలన చేసేది ఎవడన్నా ఏ నాకు ఇది చేస్తారా నా నరుక్కుంటారా ఇంకా ఈ కాలంలో కానీ ఎవడన్నా కానీ ఇదేమన్నా పరిపాలన ఇది మీకు ఒకటే చెప్తున్నాము మేము కానీ ఎదురు తిరితే ఖచ్చితంగా మేము కానీ అదే మాకే కొడివలు ఉన్నాయి బాంబులు ఉన్నాయి అన్నీ ఉన్నాయి మేము కానీ ఎదురు తిరిగినామంటే ఎవరు నిర్చే ప్రసక్త లేదని చెప్తున్నాం ఎందుకంటే ఇది ఇటు వీటి అంత అంత మనకొద్దండి మాకు కానీ అన్నీ ఉన్నాయి మేము కానీ అన్నిటికీ తెగిచ్చే ఉండేది మీరు ఏమో ఏం ఎత్తుకున్నారని ఇంకనే ఉన్నాను అనుకునే పని లేదు మేము మాత్రం ఖచ్చితంగా దీనికి దీటుగా ఖచ్చితంగా చేసేది చేసేది తీరుతామని చెప్తున్నాం ఇది మంచి పద్ధతి మంచి పద్ధతి కాదు వీరుండే ఇక్కడ ఉండే నాయకులు కానీ ఎవరో ఇన్ఛార్జ్ ఎవరికే తెలియదు అందరూ ఐదారు మంది మాకు మాకు ఇన్ఛార్జ్ మాకు ఇంచారు ఎవడే ఇన్ఛార్జ్ ఉండే ఏదో పరిపాలన సాధించాలనే విధంగా చెప్తున్నాం కానీ ఇది ఏమన్నా ఇది ఈ నరకేమిది నరక చంపుతారు ఎవడో మంచి పిల్లలు మంచివాని ఏమన్నా ఏమైనా వ్యక్తిగత కష్టం ఉన్నా ఏమన్నా ఏమంటారు చెప్పాలి కదా మాకు పిల్లలక్షణి చెప్తున్నాం మేము చెప్తున్నాం మేడం ఏమికి ఇదేమి సర్పంచ్ ఎవడన్నా చముపుకుంటారు ఇది ఇంత అన్యాయంగా చంపుకుంటారు ఎవడన్నా నడుకుంటారు ఇంతమంది ఇంత అన్యాయంగా చంద్రబాబు ఏం చేస్తున్నాడు గాడు రాస్తున్నాడు చంద్రబాబు నాడు ఏమన్నా పరిపాలన చేస్తున్నాడు లేదా ఇదేమో పరిపాలన ఇది ఇంత దుర్మార్గమైన పరిపాలన ఇది పరిపాలన ఏం చేసి ఏం చేస్తున్నారు పరిపాలన మీరు చూడరా మీరు మీ కార్యక్రమం చెప్పరా వైసీపీ ప్రభుత్వం జరిగిందే ఎవరన్నా మా జగన్మోహన్ రెడ్డి దీన్ని కట్టేస్తా చాలా జాగ్రత్త ఎవరన్నా కానీ ముందే జా చెప్పేవాడు మనకు ఆ పని నరకుండా చంపుకునే వద్దు మనం పరిపాలన చేయాలనేవాడు మీకేం చేస్తాడు డెబ్బై ఆరు సంవత్సరాలు కదా నీకే అంటే రాష్ట్రాన్ని రావరు కాక్షణం చేస్తావా ఇంత దుర్మార్గం చేస్తావా ప్రతి ఒక్కరి దగ్గర ఎక్కడ చూస్తున్నాం రాష్ట్రం అంత ఇదే ఇదే పరిస్థితి ఎక్కడ నరుక్కనేదే చంపుకునేదే జూన్ నాలుగో తారీఖు మొదలు ఇదే ఇదే రోజు ఇదే ఎనిమిది నెలల పొద్దున ఇదే నరుక్కునేదే ఇదే చంపుకునేదే ఉంది ఇదేం పరిపాలన ఇది పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాను దయచేసి చెప్తున్నాం నాయన మీరు నువ్వు డిప్యూటీ సీఎం గారికి చెప్తున్నావు ఈ ఈ నరక నరక పాలనకి విడిచిపెట్టి పరిపాలన చేసేది మీకు ప్రజలు ఓట్లేసి గెలిపించినాను మీరు మనుషులు ప్రాణాలు తీసే కాదు మనుషులు పరిపాలన చేసేది నరుక్కొనే కాదు పరిపాలన ఉండేది మీకొకటే చెప్తున్నాము ఇంకొక పని ఇట్లా రిపీట్లయితే మేము మాకు కానీ అన్నీ ఉన్నాయి మేము కూడా వదిలేస్తాం మేము కూడా చేసే సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం ఈరోజు